హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Telugu inti Ammaiని. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో అండి. ఇక్కడ మా పాప దోశలు వేస్తుంది. అంటే మొత్తం తన వేయలేదులేండి. మమ్మీ నేను కూడా ఒక దోశ ట్రై చేస్తాను అంటే సర్లే లాస్ట్కి ఉంటే తనతో వేయించేసాను. అవన్నీ నేనే వేసాను అని చెప్తుందండి. ఇంకా నాన్నకి పిల్లలకైతే టిఫిన్ వేసి ఇచ్చేసాను. వాళ్ళు టిఫిన్ కూడా తినేసారులేండి. తర్వాత నాన్నైతే చేపలు తీసుకొచ్చారండి. చేపల మార్కెట్కి అయితే వెళ్ళి ఇక్కడ మా హనీ టిఫిన్ చేసేసి వచ్చేసి, అమ్మమ్మ నీకు నేను నీళ్ళు పోస్తూ ఉంటా, నువ్వు చేపలు చెయ్యి అని అంటుంది. ఎందుకంటే తను కూడా చెయ్యాలి, చేపలు పట్టుకోవాలని చెప్పేసి ఇంకా అలా వెళ్ళి అయితే కూర్చుందిలేండి. చేపలు అయిపోయేదాకా ఇంకా అక్కడే కూర్చుంది. నేను కూడా చేశానులేండి. అమ్మ ఒకటే చేయలేవదులే అని చెప్పేసి నేను కూడా చేశానులేండి. ఇంకా అమ్మ చేపల కూర చాలా బాగా చేస్తుందండి. చూడండి, ఇక్కడ చేపల్ని నీసు వాసన అనేది లేకోకుండా కడిగిన తర్వాత చేపలకి ఉప్పు, పసుపు, కారం, అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుని వేస్తుంది. కొందరు తాలింపులో వేస్తారు కదా, అమ్మ అలా చేయదండి. అన్నీ ఇలా కలగలిపి వేసేసి చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఉప్పు కారం ఆ చేప ముక్కకు పట్టేలాగా కలిపేసేస్తుంది. తర్వాత కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తుందండి. ఆయిల్ కూడా వేసేసుకునిద్ది. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ చేసిన చేపల పులుసైనా పప్పు చారైనా ఇవి మాత్రం కంపల్సరీ తింటామండి. చాలా బాగుంటుంది. ఇక్కడ నూనె వేసుకున్నాక ఒకసారి ఇలా చేయబెట్టేసి మొత్తం ఉప్పు కారం అంతా కూడా చేప ముక్కలకు పట్టేలాగా కలిపేసేసుకోవాలి. అసలు ఇప్పుడు నేను వీడియోలో ఇలా చెప్తుంటేనే నాకు నోరు ఊరుతుందండి. చాలా బాగుంది అసలు ఆ రోజు చేపల కూర. ఏమీ వేయదండి, ఇంకా అన్నీ వేసేసింది కదా. లాస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గసగసాలు, కొబ్బరి వేసేసిద్దండి లాస్ట్కి. ఇంకొక పక్క రైస్ పెట్టేసాము, ఇంకా చేపల కూర కూడా ఒక పక్క పెట్టేసిందిలేండి అమ్మ. ఇలా పులుసు మరుగుతున్నప్పుడే ఈ మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలి. గరిటె పెట్టి అసలుకి కలపొద్దండి. ఇలా గుడ్డ పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే అండి వేసింది, ఎలాంటి మసాలాలు వేయలేదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నానులేండి. ఇక్కడ చూడండి, చేపల కూర అయితే చాలా బాగుంది కదండి. భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాములండి. ఏమేమి చేసామనేది కూడా చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో వచ్చేసి మేము సంక్రాంతికి కదా వెళ్ళిందండి. మండే రోజు తీసిన వీడియోనే ఏమోలండి, నేను ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయినాయి. ఇక్కడ వంట పని అయిపోయిన తర్వాత అరిసెలు అలానే కజ్జికాయలు చేద్దామని చెప్పేసి మళ్ళీ ఇవైతే స్టార్ట్ చేసాను. ఇక్కడ నేను పల్లీలు వేయించుతున్నానండి. ఇంకా అరిసెలు చేసాము ఉదయమే. అరిసెలు చేసిన తర్వాత మళ్ళీ కజ్జికాయలు అయితే స్టార్ట్ చేసాం. అక్క ఇంకా కొబ్బరి బెల్లం అవన్నీ తురుముతుంది, నేను పల్లీలు అయితే వేయించేస్తున్నా. కజ్జికాయలు కూడా చేసాములండి. ఒక పక్క మా పాప కూడా మాకు హెల్ప్ చేసింది. తనకి రావట్లేదులే కానీ కొంచెం ఏదో పిల్లలకి అలా సరదా కదండి, మనం చేస్తున్నామంటే వాళ్ళకి కూడా నేను కూడా చేస్తాను నేను కూడా చేస్తాను అని చెప్పేసి అలా చేస్తూ ఉంది. చూడండి ఎన్ని చేసాము. ఇంకా ఇవన్నీ చేయడం అయిపోయిందిలేండి. చేయడమే కష్టం కదండి, నూనెలో వేయించడం ఏముందండి, ఈజీగా తొందరగానే అయిపోయిద్ది ఆ పని అయితే. చేయడం పని చాలా పెద్ద ప్రాసెస్ అండి. అవన్నీ వేయించుకోవాలి, వాటిని మిక్సీ పట్టుకోవాలి, మళ్ళీ చపాతీ చేయాలి, ఇవి కజ్జికాయలా చేసుకోవాలి. చాలా పెద్ద పనే అండి ఇవి. కానీ పండగ అంటేనే పిండి వంటలు కదా, అలా అని చెప్పేసి ఇంకా రిస్క్ అయినా కానీ పిండి వంటలు అయితే ఖచ్చితంగా చేసుకుంటాం కదండి. నేను అరిసెలు చేసింది లాస్ట్కి పెట్టిన, కొంచెం ఇక్కడ క్లిప్పు రివర్స్ వచ్చేసిందండి. ఇక్కడ ఫస్ట్ అరిసెలు చేసింది చూపించాను కదండి, చాలా రోజులు అయిపోయినాయి కదండి, వీడియోలో అర్థం కాలేదు అలా అని చెప్పేసి నేను పెట్టేసానులేండి. అరిసెలు చేసింది ఫస్ట్ చూపించాను కదండి. ఇంకా అరిసెలు చేసిన తర్వాతనే కజ్జికాయలు చేసాములేండి. ఇంకా కజ్జికాయలు కూడా ఇలా నూనెలో అయితే వేయించేస్తుంది అక్క. చాలా రోజులు అయిపోయినాయి కదండి, ఇంకా పెట్టేసరికి ఏ వీడియో ఎప్పుడు అనేది కూడా నాకు కొంచెం అర్థం కాలేదు. చూడండి, ఈ సంక్రాంతికి అయితే ఇవేలండి, కారపూస కారపప్పులు అవి చేసాము. ఇంకా ఒకరోజు వచ్చేసి అరిసెలు కజ్జికాయలు చేసాము. లాస్ట్కి కజ్జికాయలకి పిండి కలుపుకుంటాం కదండి, చపాతీ పిండి అయితే మిగిలింది. ఆ పిండితో ఇలా కాజాల్లాగా ఉంటాయి కదండి, అవి అయితే చేసేసింది. ఒక పక్క నేను ఇక్కడ చపాతీ లాగా చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చపాతీ లాగా చేస్తుంటే మా పాప నేను కట్ చేస్తాను వాటిని అని చెప్పేసి ఇంకా అవి కట్ చేసి ఇక్కడ పాప నేను కట్ చేస్తాను మమ్మీ, నువ్వు చపాతీ చేయి, నాకు అవి రావట్లేదు అంటే ఇంకా నేనే చపాతీ చేసిస్తే తను కట్ చేసింది. ఇవి కూడా వేయించేసాం. ఇవి బెల్లం పాకంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా అరిసెలుకజ్జికాయలు చేసేసామండి. ఇక్కడ నేను అరిసెలు ఒకటే చూపిస్తున్నానండి, కజ్జికాయలు చూపించడం మర్చిపోయానులండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.